శ్రీరామ్ జయ రామ్ జయ.
ఓం నమ శివాయ. మనము కార్తీక మాసంలో స్కాంద పురాణం నుండి కార్తీక పురాణం పఠనం చేస్తూ ఉన్నాము. నిన్న 18వ రోజు 18వ అధ్యాయాన్ని పఠనం చేశాము. ఇక్కడ అంగీరసుడు దివ్యపురుషుడికి అడిగినటువంటి కొన్ని సందేహాలకి చక్కని వివరణ ఇస్తూ ఉన్నాడు. ఆయన ఒక చక్కని కథను వివరించాడు. లక్ష్మీనారాయణుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడుగా మారి నారద మహర్షి చెప్పినటువంటి విషయాలకి ఒక వృద్ధ బ్రాహ్మణుడుగా మారి కొన్ని పట్టణాలన్నీ కూడా తీర్థక్షేత్రాలు పర్యటిస్తూ ఉంటే అక్కడ కొంతమంది హేళన చేయడము, కొంతమంది అతిథి సత్కారాలు చేయడం, కొంతమంది లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజించడం, ఇలా చేస్తున్నారని కొంతమంది తిరస్కరించడం, ఒకటేమిటి అన్నీ కూడా చూశాడు శ్రీహరి. అప్పుడు అక్కడ ఒక జ్ఞానసిద్ధుడు అనే ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనను ఆరాధించి అనేక విధాలుగా స్తుతించాడనమాట. అది ఏమి స్తుతించాడనేది మనం ఇప్పుడు ఈ యొక్క 19వ అధ్యాయంలో మనం ఇప్పుడు పారాయణం చేద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ జ్ఞానసిద్ధుడు ఇక్కడ స్తుతిస్తున్నాడు లక్ష్మీనారాయణుని. అది ఎలా స్తుతించాడో మనం ఇప్పుడు పారాయణం చేద్దాం. వేదవేత్తల చేత వేద విద్యునిగాను, వేదాంత స్థితునిగాను, రహస్యమైన వానిగాను, అద్వితీయునిగాను కీర్తించబడేవాడా, సూర్యచంద్ర శివ బ్రహ్మాదుల చేత మహారాజాది రాజుల చేత స్తుతింపబడే రమణీయ పాద పద్మాలు గలవాడా, నీకు నమస్కారం. పంచభూతాలు సృష్టి సంభాతులైన సమస్త చరాచరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. శివసేవిత చరణ, నువ్వు పరమము కంటే కూడా పరముడవు, నువ్వే సర్వాధికారివి. స్థావర జంగ రూపమైన సమస్త ప్రపంచము కూడా దాని కారణ బీజమైన మాయలో సహా నీ యందే ప్రస్ఫుటమవుతోంది. సృష్టి ఆదిని నడుమతోనూ తదంత అంతాన కూడా ప్రపంచమంతా నువ్వే నిండి ఉంటావు. భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూప చతుర్విధాన్న రూపుడవు, యజ్ఞస్వరూపుడవు కూడా నీవే. అమృతమయము పరమ సుఖప్రదము అయిన నీ సచ్చిదానంద సంస్కరణ మాత్రము చేతనే ఈ సంసారం సమస్తము వెన్నెట్లో సముద్రంలా భాసిస్తోంది. హే ఆనందసాగర ఈశ్వర జ్ఞానస్వరూప, సమస్తానికి ఆధారము, సకల పురాణసారము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విశ్వం సమస్తం నీ వల్లనే జనించి తిరిగి నీయందే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హృదయాలలోనూ ఉండేవాడివి, ఆత్మవాచ్యుడువు, అఖిల వంద్యుడవు, మనోగమగోచరుడవు అయిన నువ్వు కేవల మాంసయ మాయాలైన భౌతిక నేత్రాలకు కనిపించవు కదా తండ్రి. ఓ కృష్ణ, ఈశ్వర, నారాయణ, నీకు నమస్కారం. నీ ఈ దర్శన ఫలంతో నన్ను ధన్యుడిని చేయి. దయామతివై నన్ను నిత్యము పరిపాలించు. జగదేక పూజ్యుడవైన నీకు మొక్కడం వలన నా జన్మకు సాఫల్యాన్ని అనుగ్రహించు. దాతవు, నేతవు, కృపాసముద్రుడువు అయిన నీవు సంసార సాగరములో సంకటాల పాలవుతున్న నన్ను సముద్ధరించు. హే శుద్ధచరిత, ముకుంద, త్రిలోకనాథ, త్రిలోకవసి, అనంత, ఆదికారణ, పరమాత్మ, పరమహంసవతి, పూర్ణాత్మ, గుణాతీత, గురవే, దయామయ, విష్ణు, నీకు నమస్కారం. నిత్యానంద సుధాబ్ధివాసి, స్వర్గాపవర్గ ప్రద, అభేద, తేజోమయ, సాధుత్పద పద్మస్థిత, ఆత్మారామ, దేవదేవేశ, గోవింద, నీకిదే నమస్కారం. సృష్టి స్థితి లయంకార వైకుంఠవాస, బుద్ధిమంతులైన వారు నీ పాదాలయందలి భక్తి అనే పడవ చేత సంసార సాగరాన్ని తరించి నీ సారూప్యాన్ని పొందగలుగుతున్నారో అటువంటి తేజోస్వరూపులైన నీ పాదాలకు ఇవే నా ప్రణామములు. వేదాల చేత గాని, శాస్త్ర తర్క పురాణ నీతి వాక్యాదుల చేత గాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ, భక్తి అనే అంజనాలను దర్శించగలిగిన వాళ్ళు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి ఆత్మస్వరూపునిగా గుర్తించి తరించగలుగుతున్నారు. ప్రహ్లాదుడు, ధ్రువుడు, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ, గజేంద్ర ఆది భక్త కోటులను రక్షించిన నీ నామస్మరణ మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకు నమస్కారం. నన్ను రక్షించు.
ఈ విధంగా ఎడతెరిపి లేని పారవస్యంతో తనను స్తుతిస్తున్న జ్ఞానసిద్ధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషభరితుడయ్యాను. ఏ వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణుమూర్తి. హే జగన్నాథ, నీకు నా యందు అనుగ్రహమే ఉన్నట్లయితే నాకు సాలోక్యాన్ని అంటే వైకుంఠం ప్రసాదించమని కోరాడు జ్ఞానసిద్ధుడు. తథాస్తు అని దీవించి తార్హ్యవాహనుడు అయిన శ్రీహరి ఇలా చెప్పసాగాడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది, కానీ అత్యంత దురాత్మలతో నిండిపోతున్న ఈ నరలోకంలో మహాపాపాత్ములు సైతం సులువుగా తరించే సూత్రాన్ని చెబుతున్నాను విను. సత్పురుష, నేను ప్రతి ఆషాఢ శుద్ధ ద్వాదశి నాకు మేల్కొంటాను. ఆ రోజు నాకు నిద్ర సుఖాన్ని ఇచ్చే ఈ 4 నెలలు ఎవరైతే సద్వ్రతాలను వ్రతాలను ఆచరిస్తారో వారు విగత పాపులై నా సాన్నిధ్యాన్ని పొందుతారు. విజ్ఞులు వైష్ణవులు అయిన నీవు, నీ సహవ్రతులు కూడా నేను చెప్పిన చాతుర్మాస వ్రతాన్ని పాటించండి. ఎవరైతే ఈ చాతుర్మాస వ్రత ఆచరణ చేయరో వాళ్ళు బ్రహ్మహత్యా పాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర, మెలకువ, కల అనే అవస్థాత్రయమేది కూడా నాకు లేదు. నేను వాటికి అతీతుడిని. అయినా నా భక్తులను పరీక్షించడానికే నేను అలా నిద్రమిషతో జగన్నాటకాన్ని రచిస్తూ ఉంటానని గుర్తించు. చాతుర్మాసాన్నే కాకుండా నీవు నాపై చేసిన స్తోత్రాన్ని త్రికాలాల పఠించే వాళ్ళు కూడా తరిస్తారు. వీటిని లోకంలో ప్రచారం చేసి లోకోపకారానికి నడుంకట్టు. ఈ విధంగా చెప్పి ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. ఈ విధంగా అంగీరస మహారాజు చెప్పి ఆ దివ్యపురుషుడు చెప్తున్నాడు మరలా, ఓయి, నీవు అడిగిన చాతుర్మాస వ్రత మహిమ ఇదే. దురాత్ములైనా పాపులైనా సరే హరిహరాయణులై ఈ చాతుర్మాస వ్రతాచరణ చేసే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, స్త్రీ జాతుల వారందరూ కూడా తరించి తీరుతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోత్ర హత్యా ఫలాన్ని, కోటి జన్మల సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించే వాళ్ళు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని అంత్యంలో విష్ణులోకాన్ని పొందుతారు అని అంగిరస మహర్షుల వారు మన దివ్య పురుషుడికి ఈ విధంగా లక్ష్మీనారాయణ గురించి అక్కడ సిద్ధపురుషుడు ఏ విధంగా స్తుతించాడు, అలాగే లక్ష్మీనారాయణుడు ఆ సిద్ధపురుషుడికి ఏమి వరం ఇచ్చాడు, అది చాతుర్మాస వ్రతం గురించి కూడా ఏమేమి చెప్పాడు, ఏం చేస్తే, ఎవరు చేస్తే, అందరు చేసిన వాళ్ళకి ఏమి పుణ్యం, చేయని వాళ్ళకి పాపం ఏంటనేది కూడా ఆ యొక్క జ్ఞానసిద్ధుడు అనే ఒక మహర్షికి నారాయణుడు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడని అంగిరీష్ మహర్షుల వారు ఆ దివ్యపురుషుడు అడిగిన అనేక విషయాలను వివరించాడు. 19వ అధ్యాయము సమాప్తము. 19వ రోజు బహుళ చవితి పారాయణము సమాప్తము. మరలా రేపు 20 అధ్యాయము 20 రోజు పారాయణం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. మరొకసారి అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.